పేరు శివాంజనేయులండి. నేను దాచేపల్లి Prajwal Seeds ఎంప్లాయీని. ఈరోజు మనం 4వ తారీఖు 3వ నెల 2024 పెదగార్లపాడులోని తిరుమల శెట్టి శ్రీనివాసరావు గారి పొలంలోకి వచ్చామండి. వెరైటీ వచ్చేసరికి Prajwal Seeds వారి 48 అండి. దగ్గర దగ్గరగా 4-5 రోజుల నుంచి ఈ సేను కోస్తున్నారండి. వీళ్ళందరూ మనకు సేని కూలోళ్ళు అండి, వీళ్ళు ప్లస్ రైతు. అయితే వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు దాకా నెల 15 రోజుల నుంచి కోస్తున్నాము, ఏ చేలో పట్టిన తాలుగాయలు విపరీతంగా ఉన్నాయండి, కోతకు కూడా అనుకూలంగా లేదని చెప్పేసి చెప్పారు. ఈ చేలో 4 రోజుల నుంచి కోస్తున్నామండి, తాలుగాయ లేదు, కాయ సైజు ఉంది. అన్ని చేలల్లో 4 బుట్టలు కోస్తుంటే ఈ చేలో వచ్చేసరికి 5 నుంచి 6 బుట్టలు దాకా కోస్తున్నామని చెప్తున్నారు రైతులు, కూలోళ్ళు. ఒకసారి వాళ్ళ మాటలు విందాము. అమ్మా నమస్కారం అమ్మా,
నమస్కారం.
చెప్పండి అమ్మా, ఎలా ఉన్నాయి అమ్మా ఇవి?
కోయటానికి బాగుంది.
ఎన్ని సంచులు కోస్తున్నారు?
6 సంచులు కోస్తాను.
6 సంచులు కోస్తున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు కోసిన తోటలో ఈ తోటలో మీరు ఏం గమనించారమ్మా?
అంతకుముందు కోసిన వాటిలో తాళిగాయలు ఎక్కువ ఉన్నాయి.
తాలుగాయలు ఉన్నాయి.
ఈ చేనులో అయితే తాళిగాయలు లేవు.
ఓకే, కోత బాగా అనుకూలంగా ఉంది అంటున్నారు. చూడండి ఒకసారి చూపించండి అమ్మా. ఇదిగో కాయ సైజు కూడా చూడండి, మంచి సైజు ఉంది, రంగు ఉంది, నిండు రంగు ఉంది, కోతకు కూడా అనుకూలమైనటువంటి. రైతు సోదరులందరూ గమనించండి. ఇది గమనించి ప్రతి ఒక్క రైతు ఈ టైంలో కూడా తాలుగాయ తక్కువ ఉంది, ఏది ఎప్పుడో మనకి మామూలుగా సీజన్లో వేసి ఇప్పుడు దాకా కూడా ఉన్నా కానీ ఎక్కడైనా సరే తాలుగా లేదు. చూడండి ఒకసారి వదలండి, చివరి దాకా కూడా చూడండి, కాయ సైజు ఉంది, మంచి రంగు ఉంది.
కింద నుంచి.
ఓకే, అయితే రైతులందరికీ ఒకటే చెప్తున్నాను, రైతు బాగుండాలంటే Prajwal Seeds వారి 48 వెరైటీ కానీ ఏ వెరైటీ అయినా Prajwal Seeds వారి మంచి విత్తనాలు అధిక దిగుబడులు తెచ్చుకోవడానికి రైతులు ఖచ్చితంగా వేసుకోదగ్గ విత్తనం అండి Prajwal Seeds వారి 48. ఓకేనమ్మా?
ఓకే.
PrajwalSeeds.